హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక saving వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ మధ్య చూసారంటే money saving, gold saving, money saving, gold saving ఇలానే పోతున్నాయి కదండి. మీకు ఇంకేమన్నా వీడియోస్ చూడాలనిపిస్తే కింద పెట్టండి, చేస్తాను, సరేనా? మీకు ఎలాంటి చూడాలని ఉందని మీకే తెలుస్తుంది కదా, నాకు తెలియదు కదా. బోర్ ఏమన్నా కొడుతుందా? ఏమన్నా కొడితే కనుక చెప్పండి, కింద పెట్టండి, సరేనా? ఏమంటే savings గురించి చెప్తే రోజు రోజు కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి తెలియదు. పాత వాళ్ళు చూసే వాళ్ళకి బోల్డ్ savings ఐడియాస్ ఇచ్చాను, ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదు కదా, అందుకని savings గురించి ఈ మధ్య ఎక్కువగా చెప్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఫిబ్రవరి మంత్లో నా savings ఎంత అని పెట్టి, ఆ తర్వాత savings గురించే చెప్పలేదు, అంటే నా savings గురించి అడిగారనమాట. ఈ మధ్య మీరు savings చెప్పట్లా, ఎంత చేశారు చెప్పండి అని. ఇలా చూపించడం వలన ఏమంటే కొంతమంది అయితే చూపించరు, ఎందుకు మన savings అన్ని చూపించాలని. ఇలా చూపించడం వలన ఏమంటే కొంతమంది savings చేసుకుంటారండి, అందరు చేయకపోయినా కొంతమంది అన్న చేసుకుంటారు, అందుకే చూపిస్తున్నాను. నేను ఇప్పుడు వచ్చేసి మీతో చెప్పాను కదా, ఫోర్ మంత్స్కి savings చేస్తాను. దేని గురించి అంటే అంటే ఫోర్ మంత్స్ savings చేసి ఆ తర్వాత చేయరంటే లేదు, అలా కాదు. ఈ ఫోర్ మంత్స్ వచ్చేసి లాస్ట్ మంత్ ఏంటి, మే, జూన్, జూలై, ఆగస్ట్. ఆగస్ట్లో నేను ఇయర్ రింగ్స్ తీసుకోవాలంటున్నా, స్టడ్స్లా కమ్మలు తీసుకోవాలనుకుంటున్నాను అనుకోండి. దానికోసమే ఈ మధ్య నేను కష్టపడి savings చేస్తున్నాను, ఎలా అయినా సరే అది తీసుకోవాలని. ఆ తర్వాత నాకు గుర్తొచ్చింది, ఆగస్టు సిక్స్టీన్త్ వచ్చి వరలక్ష్మి వ్రతం కదండి, అప్పుడు ఏదో ఒకటి కాయిన్గా తీసుకుంటాం కదా. ఈసారి కాయిన్ తీసుకునే పని లేదు, ఎందుకంటే మనీ చాలదు. కమ్మలు తీసుకోవాలనుకున్నాను కదా, చూసి కూడా పెట్టేసుకున్నా. అప్పుడు మళ్ళీ కాయిన్ కంటే దానికి విడిగా బడ్జెట్ కావాలి, అది కుదరదు. అందుకని కమ్మలు తీసేసుకొని అదే అమ్మవారి ముందు పెట్టుకుందాం, లక్ష్మీదేవి ముందు పెట్టుకొని పెట్టుకోవచ్చు కదా. అది గోల్డేనే, గోల్డే కదండి, ఏదైనా పెట్టవచ్చు మనం. కాయినే పెట్టాలని లేదు, కమ్మలు పెట్టవచ్చు, నెక్లెస్ పెట్టవచ్చు, ఏదైనా పెట్టవచ్చు అమ్మవారికి, మనం ఏది తీసుకుంటున్నాం అది. సరే అది పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాతే తెలిసింది అనమాట, గుర్తొచ్చింది, ఈసారి ఆగస్టులోనే వచ్చేస్తుంది వరలక్ష్మి వ్రతం. ఇంతకుముందు లేట్గా కూడా వచ్చేది కొన్నిసార్లు కదండి. అప్పుడు వచ్చి లేట్గా వస్తే ఏంటంటే ఒక ప్లస్ పాయింట్, కొంచెం ఎక్కువ మనీని మనం సేవ్ చేస్తాము. ఈ ఇప్పుడు వచ్చి తొందరగా వచ్చేస్తుంది కదా, అందుకని దానికోసమే చేస్తున్నానండి సేవింగ్స్ని. ఇప్పుడు ఏమైందంటే నోట్లన్నీ ఒక దగ్గర పెట్టుకున్నా, చేంజ్ మాత్రం ఉండి ఇంతకుముందు చూపించాను కదా, ఆ ఉండిలోనే వేశాను. ఈ మధ్యకాలంలో ఉండిలో చేంజే ఎక్కువగా జారుతుందండి. ఏమంటే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఎవరు ఇవ్వట్లా, టెన్ రూపీ కాయిన్స్ మాత్రమే ఎక్కువ ఇస్తున్నారండి. Five rupee ten rupee coin, twenty rupees coin కూడా తక్కువగా ఇస్తున్నారు. దీనివల్ల ఏమంటే చేంజ్ ఎక్కువగా జారుతుందండి. చూసారా స్వెట్టింగ్, అస్సలు గాలి లేదండి, విపరీతమైన ఉక్క. నిన్న నైట్ వర్షం వచ్చింది, అసలు బీభత్సంగా వచ్చింది, ఇప్పుడు వస్తుంది అవుతుంది. అందుకే నాకు చూడండి స్వెట్టింగ్ ఇలా అవుతుంది, కర్చీఫ్ పెట్టుకోవటం మర్చిపోయాను.
అందుకని నేను ఇప్పుడు సేవింగ్స్ చేస్తున్నానండి. ఈ టూ మంత్స్ ఎంత సేవింగ్స్ చేశాను అనేది మీకు చూపిస్తాను. ఇంకా టూ మంత్స్ చేస్తే కనుక నేను కమ్మలు కొనుక్కోవచ్చు. వన్ మంత్కి సిక్స్ థౌజండ్ చొప్పున సిక్స్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు చెయ్యాలి అని నేను అనుకుంటున్నా. ఫోర్ గ్రామ్స్ కదా, అప్పుడు ఎంత ఉంటుంది తెలియదు. వరలక్ష్మి వ్రతం అప్పుడు కొంచెం గోల్డ్ రేటు పెరగచ్చు. ఈ మధ్యలో తీసుకుందామంటే మన దగ్గర మనీ లేదు. ఫోర్ మంత్స్ దాచిపెడితేనే ఒక లెవెల్కి వస్తుంది. అందుకని ఈ మధ్యలో తీసుకోవడానికి ఛాన్సే లేదు. అప్పుడు ఆగస్ట్లోనే తీయాల్సి వచ్చింది. అందుకని సిక్స్ నుంచి సెవెన్ థౌజండ్ లోపల నేను దాచిపెడుతున్నానండి. టూ మంత్స్గా దాచిపెట్టాను. ఇంకా టూ మంత్స్ ఉంది. చేస్తే twenty five twenty six thousand అయిందనుకోండి. మిగిలింది నేను చెప్పాను కదా, వెడ్డింగ్ డే బర్త్డే వస్తుంది, దానికి ఫైవ్ థౌజండ్ ఇస్తా, టెన్ థౌజండ్గా అడిగానని అది ఇస్తే కనుక సరిపోయిద్ది అనమాట మనకి. ఇంకా ఎక్కువ ఏమి వేయక్కర్లా. ఇంతకుముందు నేను అక్షయ తృతీయ అప్పుడు ఒక గోల్డ్ కాయిన్ తీసి పెట్టుకున్నా, వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ తీసి పెట్టుకున్నా. అయితే దాన్ని నేను టచ్ చేయకూడదని నిర్ణయించుకున్నానండి. కాయిన్స్ కావాల్సి వచ్చిందని చెప్పాను కదా, అందుకని వాటిల్లో నేను చేయి పెట్టను. ఇది మళ్ళీ నా సేవింగ్స్ మీద ఆధారపడి ఉంది. సేవింగ్స్లోనే కొనాలని పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా సేవింగ్స్ చేయొచ్చండి. ఎవ్రీ మంత్ మీరు ఫోర్ నుంచి ఫైవ్ థౌజండ్ ఈజీగా చేయొచ్చు. గ్రాసరీస్లో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇప్పుడు ఫోర్ థౌజండ్ కొనేవాళ్ళు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మీరు సేవ్ చేయొచ్చు. ఎలాగండి అంటే పెద్ద షా షాప్స్కి వెళ్ళకుండా మీరు హోల్సేల్ కొట్టుకి డీమార్ట్కి వెళ్ళారంటే చేయొచ్చు. థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన కూడా చేయొచ్చు. డైలీ ఎలా లేదన్నా ట్వంటీ రూపీస్ పైనే సేవ్ అయ్యిద్ది మిగిలిన వాటిలో. ఇలా మనం కొంచెం పొదుపుగా ఒకటి అనుకున్నాం, ఒక వస్తువు తీసుకోవాలనుకున్నాం కదా, కొంచెం పొదుపు చేసినట్లయితే మీరు పెట్టుకోవచ్చు. చేరిద్దండి, అలానే చేరిద్ది. వన్ మంత్ టూ మంత్ కొంచెం కొంచెం అలా ఉన్నా కూడా ఇక పోయే కొద్దీ మనకు తెలుస్తుంది. నాకు కూడా స్టార్టింగ్లో సేవింగ్స్ పెద్దగా అయ్యేది కాదు, ఎలా చేయాలని తెలియకపోవడం వల్ల పోగ పోగ నాకే తెలిసింది, అందులో మిగల్చొచ్చు, ఇందులో మిగల్చొచ్చు. నీ ఇంట్రెస్ట్ పెరిగే కొద్దీ మనం ఎక్కువగా సేవ్ చేయడం స్టార్ట్ చేస్తాం. అందుకని మీరు కూడా ఇలా పెట్టుకోండి. ఒక ఫోర్ మంత్స్లో ఫైవ్ మంత్స్లో ఇన్ని గ్రామ్స్లో ఒక కమ్మలా లేకపోతే చైనా ఏదో చిన్న చిన్న వస్తువులన్నా తీసి పెట్టుకుందాం అని ప్లాన్ చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు కూడా సేవ్ చేయగలరండి. ఏమైందంటే ఒకళ్ళు అడిగారు, ఎంత అని చెప్తాను, ఒకళ్ళు కమెంట్ పెట్టారు, ఎప్పుడు చూసినా జిఆర్టీలో గోల్డ్ కాయిన్స్ గురించి సేవ్ చేయండి అని పెడుతున్నారు. మరి ఒళ్ళు బాగోలేకపోతే డాక్టర్కి పెట్టాలి కదా, అది సేవింగ్స్ చేయమని చెప్పట్లేదే అని అంటే ఇప్పుడు చెప్తాను మీకు. అందులో సరిగ్గా చెప్పడానికి నాకు కుదరలే, ఇప్పుడు చెప్తానండి. ఏమంటే ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. నేను చెప్పేది ఏం చెప్తున్నాను, మనీకి కూడా నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వను. Money చేరిందంటే గోల్డ్ కాయిన్స్ కానీ కొని పెట్టుకోండి అని చెప్తున్నా, సరేనా? గోల్డ్ కాయిన్స్ ఎలా కొనాలంటే చిన్న పిల్లలుగా ఉంటే వాళ్ళకి గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకోండి, నగలుగా కొనకండి, ఎందుకంటే మారిపోతాయి డిజైన్స్. దానికి గోల్డ్ కాయిన్స్ కొనండి. ఇంకోటి వచ్చి ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఫ్యూచర్లో ఇల్లు ఇల్లు కట్టాలి, ఏదన్నా చెయ్యాలంటే ఇప్పటి నుంచి దాచిపెడుతూ వస్తే దాని యొక్క వాల్యూ అప్పుడు పెరిగిద్ది. ఎలానో ఒక ఫైవ్ ఇయర్స్ పట్టింది అనుకోండి, ఫైవ్ ఇయర్స్లో గోల్డ్ ఎక్కడో పోయిద్ది, మనకి మంచి రేట్ వచ్చింది. అందుకని కాయిన్స్గా కొనిపెట్టుకోండి. ఇంకొక విషయం వచ్చి మనం మనీగా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా మనీగా పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి ఏదో ఒక అవసరాలు పుట్టుకొస్తాయి, ఏదో ఒకటి చూస్తూ ఉంటాం, కొనాలనిపిస్తుంది, అందరు కొంటున్నారే మనం కొనవచ్చు, చూసుకోవచ్చులే తర్వాత మళ్ళీ దాచిపెడదాం, ఒక నెల లేట్ అయితే ఏమి అని వెళ్ళేసుకుంటూ ఉంటాం. దీనివల్ల ఏమవుతుంది, Money అనేది ఉండదు. మీరు బ్యాంక్లో వేసినా కూడా ఏటీఎం కార్డ్ అనేది ఉంది కదా, ఇప్పుడు ఇంకా ఏమేమో వచ్చేసినాయి ఫోన్లోనే యూజ్ చేస్తున్నారు, అందుకని కరిగిపోతుంది. ఇదే గోల్డ్ కాయిన్ కొన్నారనుకోండి, అప్పుడప్పుడు వెళ్ళి మార్చడానికి కుదరదు కదా, మన దగ్గర ఇంకా ఏమీ చేయలేం, కదలలేం కదా, లాక్ అయిపోయినట్టే. గోల్డ్ కాయిన్ అంటే కాయిన్ రూపంలోనే ఉంటుంది, మనీగా మన దగ్గర క్యాష్గా ఉండదు, అందువల్ల మనం ఖర్చు పెట్టలేము, అందుకని చెప్తున్నా. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు రెండు మూడు నెలలు కాయిన్ దాచిపెట్టుకొని వెంటనే వెళ్ళేసి మార్చేసి గోల్డ్ తీసుకోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళు గోల్డ్ కాయిన్స్ కొనకండి, గోల్డ్ చిట్టుగా కట్టుకోండి. ఇలా చిన్నపిల్లలకు కానీ, లేకపోతే ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ, ఒక వస్తువు వచ్చి ఒక పది సవర్లు అనుకోండి, అది పట్టింది మూడు నాలుగు సంవత్సరాలు, అప్పుడు మనం పోగు చేసుకొని కొనుక్కోవచ్చు, అలా కొనుక్కోవచ్చు. ఏదో రెండు గ్రాములకు మూడు గ్రాములకన్నీ మీరు గోల్డ్ కాయిన్ కొని మళ్ళీ అక్కడ ఇవ్వటం ఇలాంటి పనులు చేయకండి, దానికి చిట్టే కట్టుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ ఎందుకు కొనమన్నా అని చెప్తాను, సరేనా? ఇప్పుడు గోల్డ్ మనం కొనిపెట్టుకున్నాం, ఇప్పుడు పిల్లల చదువులకి Money తక్కువైందనుకోండి, గోల్డ్ని పెట్టేసి మనం కావాల్సిన మనీని తెచ్చుకొని మళ్ళీ విడిపించుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ అయితే ఎప్పుడు పెట్టాము, అప్పుడు మనకు ఒక బాధ్యత అనేది వచ్చింది. మనం కష్టపడి గోల్డ్ దాచిపెట్టాము, దాన్ని తీసుకెళ్ళి పెట్టాము, మెల్లగా విడిపించుకుందాం, ఒక పది రోజులు అటు ఇటు లేట్ అయినా కూడా పర్వాలేదని చెప్పి ఆ వస్తువుని విడిపించుకుంటాం కదా. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మీరు చెప్పారు కదా రోగాలు వస్తే ఏం చేయాలి, ఎలా సేవ్ చేయాలని, దానికి కూడా గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకోవచ్చు. ఒకటి వచ్చేసి బెస్ట్ ఏమంటే ఇలా హెల్త్ ఇష్యూస్ కోసం హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, ఏమంటే ఎమర్జెన్సీ క్యాష్ అని నెలకు రెండు వేలు మూడు వేలు తీసి పెట్టండి, ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే వాడుకోండి, లేకపోతే అది తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకోండి, అలా చెప్తూ ఉంటాను కదా. అది చెప్పానండి, మీరు చూడలేదు ఒకటి ఉంది. లేక లేదనుకున్నారనుకోండి, ఆ రెండు చేయలేదనుకోండి, ఇలా గోల్డ్గా కొని పెట్టుకున్నారనుకోండి, మీకు ఎప్పుడన్నా సడన్గా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే మన దగ్గర డబ్బులు కొంతే ఉన్నాయి, చాలలేదు, ఎవ్వరు హెల్ప్ చేయాల, ఫ్రెండ్స్ ఇవ్వలా, ఇంట్లో తోబుట్టువులు ఇవ్వలా, తెలిసిన వాళ్ళు ఎవ్వరే ఇవ్వలా, చుట్టాలు పక్కాలు ఎవ్వరు ఇవ్వలా, మనల్ని ఎవ్వరు ఇచ్చేసినా కూడా, ఇవ్వకుండా ఆదుకోకుండా పోయినా కూడా మనం గోల్డ్ అనేది నేనున్నా, మీరు భయపడకండి, వాళ్ళందరూ వదిలినా కూడా నేను మిమ్మల్ని వదలనని మన ముందుకు వచ్చి నుంచుతుంది. మన గోల్డ్ని తీసుకెళ్ళి పెట్టేసి మనకు కావాల్సిన మనీని తెచ్చుకొని చూపించుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం కట్టేసి మళ్ళీ తెచ్చుకుంటాం. ఇలా ఒక గోల్డ్ వస్తువు అనేది మనీ మన యొక్క అవసరాన్ని తీర్చిద్ది. అప్పుడప్పుడు ఎమర్జెన్సీ అప్పుడు వచ్చి మన ముందు నుంచొని మన కష్టాన్ని అర్థం చేసుకొని నుంచుంటుంది. నేనున్నాను, ఎవరు సహాయం చేయకపోయినా కూడా ఈ గోల్డ్ అనేది మనకు సహాయం చేస్తుంది. అది ఒకసారి చేసిద్దా, రెండు సార్లు అంటే లేదు, ఎన్నిసార్లు అయినా చేసిద్ది. అది మనం విడిపించుకోవడంలోనే ఉంది. తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అవసరం వస్తే పెట్టుకోవచ్చు. ఇట్లా తేవడం, విడిపించుకోవడం, ఇలా ఎవ్వరు సహాయం చేయరు. ఈ గోల్డ్ అనేది మనకు సహాయం చేసిద్ది. అందుకే గోల్డ్ కొనుక్కోండి, గోల్డ్ కొనుక్కోండి అని చెప్పేది. ఇది పెట్టుకోవడానికి కాదండి, ఈ గోల్డ్ అన్ని అవసరాలని తీర్చిద్ది అనమాట మనకి. పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది, ఏదన్నా ఫంక్షన్స్కి ఏదన్నా అవసరం వస్తే పెట్టుకోవడానికి, పెట్టి మనీ చేసుకోవడానికి యూజ్ అవుద్ది. అందుకే ప్రతి ఒక్కళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ తప్పకుండా కొనిపెట్టుకోవాలండి. ఒక ఆపద్బాంధవుడు అనమాట మనకి. అవసర సమయంలో మనకి హెల్ప్ చేసేది గోల్డే. అందుకే ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఎంతో కొంత గోల్డ్ అనేది తప్పకుండా ఉండాలి. కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పేది అందుకే. సరేనా అండి, ఇప్పుడు మీకు క్లియర్ అయిపోయిందా? నేను ఈ టూ మంత్స్గా ఎంత దాచిపెట్టానంటే ఇది ఒక five thousand five hundred rupees అండి. ఇది ఇందులో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఇది వచ్చి ఒక త్రీ థౌజండ్ రూపీస్, ఇది వచ్చి ఒక three thousand, five thousand five hundred, three thousand అండి. మొత్తం ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇప్పుడు నేను ఎంత పోగు చేయాలంటే ట్వెల్వ్ నుంచి థర్టీన్ థౌజండ్ వరకు అన్నా నేను పోగు చేయాలి కదా. మిగిలింది ఏమైంది అంటే హుండీలో చేంజ్ రూపంలో ఉందండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఆ చేంజ్ని నెక్స్ట్ మంత్ ఖర్చులకి, ఇప్పుడు కూడా ఏముంది డేట్ తక్కువే కదా అయింది, ఎయిటీన్ ఇవాళ, ఇంకా ఉంది కదా ట్వెల్వ్ డేస్. ఇప్పుడు నేను ఖర్చులకి పెట్టుకున్నాను కదా మనీని. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఫైవ్ హండ్రెడ్సే వస్తుందండి ఏటీఎంలో, హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా తక్కువ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్గానే ఉంటుంది. ఆ ఫైవ్ హండ్రెడ్ నుండి లేసి ఆ చేంజ్ని అంతా తీసుకెళ్ళి నేను ఖర్చు పెట్టుకుంటాను, అలా చేస్తాను. అప్పుడు చేంజ్ అనేది నాకు తగ్గిపోతూ వస్తుంది. నేను కమ్మలు కొనే టైంలో నోట్లు కానీ తీసుకెళ్తా, చేంజ్ తీసుకెళ్తే కొట్లో వాళ్ళు చెయ్యరు. చూడండి, ఇప్పుడు నేను కష్టపడి దాచిపెట్టాను కదా, మీరు దాచిపెట్టాలని నేను ఈ మనీని చూపిస్తున్నా. ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కష్టపడంది ఏది రాదండి, కష్టంలోనే కూడుకుంది ఈ మనీ అంతా. ఇప్పుడు మనకి హస్బెండ్ నెల నెల ఇంత మనీ ఇచ్చారనుకోండి, అందరు సేవ్ చేయగలరా? సేవ్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే సేవ్ చేయగలరు, లేదంటే ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు ఎలా పడితే అలా. అలా ఖర్చు పెట్టకండి. మనకు ఒక అవసరానికి ఏదన్నా కావాలంటే మనం ఇలా దాచిపెట్టుకొని ఏమన్నా ఇలా కొని పెట్టుకుంటే గోల్డ్ రూపంలో అవసరం వచ్చినప్పుడు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల నేనేమంటే ఇతర ఖర్చులన్నీ మానేశాను. ఫస్ట్ నుంచి నేను ఖర్చులు పెద్దగా పెట్టాను అనుకోండి, ఇతర ఖర్చులన్నీ చూసి జాగ్రత్తగా చేస్తాను. ఇప్పుడు మనం ఎలా అయినా ఫోర్ మంత్స్లో ఇది కొనాలనుకున్నాం కదా, అందుకని మీరు కూడా నేను చెప్పాను ఎలా చేసుకోవాలని కూడా ఐడియా ఇచ్చాను, చేసుకోండి, స్టార్ట్ చేయండి. సేవింగ్స్ చేయని వాళ్ళు స్టార్ట్ చేయండి, చేసి ఫస్ట్ ట్రై చేయండి, ఒకటి రెండు నెలలు ట్రై చేయండి. మీ వలన ఎంత ఇది టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా అయితే అది తీసి పక్కన పెట్టుకోండి, ఖర్చు పెట్టకండి. సేవ్ చేసింది పెట్టుకొని పోగ పోగా ఒక్కొక్క మంత్ ఒక్కొక్క మంత్ కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటూ పోండి. అప్పుడు మీకు ఒక అమౌంట్, మంచి అమౌంట్ సేవ్ అయ్యిద్ది అనమాట. పోగ పోగా మీకే తెలిసిద్ది ఎక్కడెక్కడ కట్ చేయాలి, ఎక్కడెక్కడ దాచిపెట్టుకోవాలనేసి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్, ప్రతి ఒక్క లేడీస్, జాబ్ చేసేవాళ్ళైనా హౌస్ వైఫ్ అయినా ఎవరైనా సరే వాళ్ళకని కొంత సేవింగ్స్ ఉండాలి. అది మనీనా గోల్డా ఏదైనా సరే మనకని మనం కొంత సేవ్ చేసి పెట్టుకోవాలండి. ఎప్పుడు పిల్లలు పిల్లలు పిల్లలని మొత్తం పిల్లలకే పెట్టామనుకోండి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనకు అవసరానికి రేపు మనల్ని చూడాలన్నా కూడా మన దగ్గర కొంత గోల్డ్ ఉండాలి, కొంత మనీ ఉండాలి, ఏమన్నా ఉండాలి కదా ఎవరన్నా చూడాలన్నా కూడా. అందుకని నన్ను చెప్తూ ఉంటారు, ఎప్పుడు చూడు మీ అమ్మాయి మీ అమ్మాయిని పోక నీకు కొంచెం దాచిపెట్టుకో. మా అమ్మాయి చెప్పింది, ఎప్పుడు చూడు నా వెనక పడకమ్మా, నీకన్నీ నువ్వు సేవింగ్స్ చేసుకో, నీకని గోల్డ్ పెట్టుకో, అన్నీ నాకే పెట్టక, ఇక మేము నువ్వు ఇచ్చినా కూడా నేను తీసుకోను అని చెప్పేసి అనమాట. మంచి అమ్మాయే కదండి. అంటే కొంతమంది సెల్ఫిష్గా ఉంటారు, మనకు వస్తే చాలు అమ్మ ఎట్లన్నా పోనీ అని. మా అమ్మాయి అలా కాదు, నీకు చూసుకో ఫస్ట్, ఆ తర్వాతే నేను అంటదనమాట. అందుకని నేను చాలా రోజుల తర్వాత ఒక కమ్మల మీద ఆశపడ్డా, అది కొనుక్కోవాలనుకున్నా. కొనుక్కోగానే నేను మీకు ఫస్ట్ చూపిస్తాను, సరేనండి. ఎవరికి చూపించను, ఇక మీకే చూపిస్తాను, తర్వాత తీసి పెట్టేసుకుంటాను. అలా ఆడవాళ్ళు జాగ్రత్త చేసుకోండి. మగవాళ్ళు ఎలా ఉన్నా కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళలోనే ఉందన్నమాట అంతా. వాళ్ళు అనుకుంటే ఏమైనా సాధించగలరు. ఇప్పుడు మీరు నేను చూపించాను కదా, మీరు కూడా సేవింగ్స్ చేసి నెక్స్ట్ మంత్ కమెంట్ సెక్షన్లో నాకు పెట్టాలి, నేను ఎంత సేవ్ చేశానని పెట్టండి. చాలామంది మన వీడియోస్ చూసి సేవింగ్స్ చేస్తున్నారు, గోల్డ్ కొంటున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు, చెప్తున్నారండి. సంతోషమైన విషయం. ఇంకా ఎవరన్నా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి, ఈరోజే స్టార్ట్ చేయండి సేవింగ్స్, సరేనా? ఇంకా ఉన్నాయి వీడియోస్ వస్తాయి, పెడతాను, సరేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.